ఈరోజు ఇచ్చిపోయినారు. ఈరోజు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు నియోజకవర్గంలోనే ఉన్నారు. అయినప్పటికీ ఈ అఘాయిత్యం అనేది టీడీపీ గూండాల నుంచి మన వైఎస్ఆర్సీపీ కార్యాలయం పైన జరిగింది. దీన్ని నేను ఖండిస్తా ఉన్నాను. మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తే, ఏమైనా ఒక ప్రజా ఉద్యమం చేస్తే మీరు ఓర్వలేక, మీ చేత కాక ఈరోజు మీరు గూండాయిజంని చూపిస్తున్నారా? మీరు ఎంతైనా గూండాయిజం చూపించుకోండి, మీరు ఎంతైనా అఘాయిత్యం చేయండి, మేము కోల్పోయేది లేదు, మేము బెదిరేది లేదు. మేము ఇంకా గట్టిగా నిలబడతాం, ప్రజల తరపున ఇంకా పోరాడతాం, మిమ్మల్ని ఇంకా ప్రశ్నిస్తాం. యాడ మేము భయపడేది లేదు, వంగేది లేదు అని ఈ మూలకంగా చెప్తాను మీకు మీడియా ద్వారా. మన జగనన్న ఒక న్యాయమైన మార్గము, ఒక పీస్ఫుల్గా పోవాలని మన జగనన్న నేర్పిస్తే, ఈరోజు టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీ కార్యకర్తల్ని కూడా కంట్రోల్ చేసుకోలేరు మీరు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ఈరోజు హిందూపురం నియోజకవర్గంలోనే తీసుకోండి, 30-40 సంవత్సరాల నుంచి హిందూపురం శాంతియుతంగా ఉన్నింది. అయినప్పటికీ ఈరోజు ఒక గూండాయిజంని అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు లేపుతా ఉన్నారు. బాలకృష్ణ గారు, మీరు నియోజకవర్గంలో ఈరోజు ఉండి మీరు ఏం చేస్తున్నారో నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఎంతైనా బెదిరింపులు ఇవ్వండి, ఎంతైనా పగలగొట్టండి, మేము మిమ్మల్ని ఎదుర్కొంటాం. మీ అన్యాయాన్ని, మీరు చేస్తున్నటువంటి అన్యాయము అవన్నీ మేము ఎదుర్కొని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఇంకా మీకు డైరెక్ట్గా నిలబడి ప్రశ్నిస్తామని కూడా నేను ఈ మీడియా ద్వారా చెప్తూ దీన్ని ఖండిస్తాను.